మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam T V. రెండు తెలుగు రాష్ట్రాలు వరదలతో మునిగిపోయిన పరిస్థితి చూస్తున్నాం. రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా జనజీవనం అస్తవ్యస్తమైపోయింది ఈ వర్షాలు వరదలతో. ముఖ్యంగా విజయవాడ ఎప్పుడూ చూడని వరద చూసింది. చాలా కాలనీలు వరదతో అసలు ఇంట్లోకి వాటర్ వచ్చేసి ఇంట్లో ఉన్న సామాగ్రి పూర్తిగా అట్లా ఇంట్లోనే వదిలేసి డాబాల మీదకి వెళ్ళిపోవటం, కొన్ని ప్రాంతాలు అయితే పూర్తిగా ఇళ్లను కూడా వదిలేసి పునరావాస శిబిరాలకు వెళ్ళిపోయారు. ఇంట్లో ఉన్న వస్తువులు పూర్తిగా పాడైపోయాయి. కార్లు, బైకులు ఇవి కూడా పాడైపోయిన పరిస్థితి ఉంది. వాటర్లో వరదలో తడిసి తడిసి పనిచేయకుండా పోయాయి. కొన్ని వెహికల్స్ అయితే కింద వాటర్తో పాటు కొట్టుకుపోయినాయి వరదలు. ఇక్కడ ప్రభుత్వం ఆ బాధిత కుటుంబాలకు అండగా నిలబడుతోంది, కొంతవరకు సాయం చేస్తోంది. వాళ్ళకి ఎవరైతే తీవ్రమైనటువంటి ఇక్కట్లు పడ్డారో వాళ్ళకి ఆర్థికంగా ఆదుకునే ప్రయత్నం కూడా ప్రభుత్వం చేస్తుంది. కానీ ఇన్సూరెన్స్ కంపెనీలు ఎంతవరకు వీళ్ళకి సహకరిస్తున్నది కూడా ఒక పెద్ద క్వశ్చన్గా ఉంది. ఎందుకంటే ఇన్సూరెన్స్ ఉంటుంది, కానీ ఇప్పుడు పెద్ద మొత్తంలో ఆ ప్రాంతంలో వెహికల్స్ అన్నీ పాడైపోతున్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళకి ఏ విధంగా సహకారం ఇన్సూరెన్స్ చేస్తారు అన్నది కూడా పెద్ద క్వశ్చన్ మార్క్ కనిపిస్తోంది. ఎందుకంటే యాక్ట్ ఆఫ్ గాడ్ కింద దాన్ని నిర్వచించే అవకాశం ఉంది ఇన్సూరెన్స్ కంపెనీలు. అలా చేయటం వల్ల ఎక్కువగా వెహికల్స్ ఉండటం వల్ల ఈ వరద తాకిడికి ఇబ్బంది పడ్డ పరిస్థితి ఉన్న నేపథ్యంలో ఆ యాక్ట్ ఆఫ్ గాడ్ పెట్టి ఏదో నామకే వస్తే ఒక లక్ష రూపాయలు వెహికల్ అంటే ఐదు వేలు ఆరు వేలు చేతులు పెట్టి మమ అనిపించే పరిస్థితి ఉంటుంది. సో ఇన్సూరెన్స్ కంపెనీలు ఈ విషయంలో ప్రభుత్వంతో కొంత చర్చించి సానుకూల పరిస్థితిలో బాధితులకు వీలైనంత ఎక్కువ సాయం చేసే విధంగా ప్రయత్నాలు చేయాలి. ప్రభుత్వాలు కూడా ఇన్సూరెన్స్ కంపెనీలతో ఆ రకమైన చర్చలు చేసి మరీ నష్టపోయే విధంగా కాకుండా ఎంతో కొంత కనీసం ఒక యాభై శాతమైన వాళ్ళకి మంచి జరిగే అవకాశం ఉందేమో చూడాలి. ఎందుకంటే తీవ్రమైన నష్టం, బయట పెట్టినటువంటి వాహనాలే పూర్తిగా పాడైపోయిన పరిస్థితి ఒకవైపు కనిపిస్తోంది. లోపల ఇంట్లో ఉన్నటువంటి సామాన్లు, టీవీలు కావచ్చు, ఫ్రిడ్జ్లు కావచ్చు, ఇలాంటివి కూడా చాలా పాడైపోయి ఉంటాయి. ఎందుకంటే ఎవరు ఊహించని వర్షం, ఎవరు ఊహించని వరద కట్టుబట్టలతో రోడ్డు మీద మిగిలిన పరిస్థితి ఉంది కాబట్టి సో ప్రభుత్వాలు సో వాళ్ళకి ఇప్పుడు సహాయ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. వాళ్ళకి ఇప్పటికిప్పుడు ఈ రో నాలుగైదు రోజులుగా అన్నపానీయాలు అందించడం కావచ్చు, ఇవన్నీ కల్పిస్తూ ఉన్నారు. కానీ మళ్ళీ సాధారణ జనజీవనం జరిగినప్పుడు వాళ్ళు కోల్పోయినటువంటి వస్తువులకు సంబంధించి పూర్తి స్థాయిలో మరీ తీవ్రంగా నష్టపోకుండా కొంతవరకు సర్దుబాటు చేయాల్సిన అవసరం అయితే కనిపిస్తోంది. మరోవైపు రైతుల గురించి కూడా ఒకసారి మనం మాట్లాడుకుంటే ఇన్సూరెన్స్ కంపెనీలు, ప్రభుత్వాలే అసలు పంట నష్టపరిహారం అందిస్తాము, ఎకరాకు ఒక పదివేల రూపాయలు ఐదు వేల రూపాయలు చేతిలో పెట్టేసే పరిస్థితి ఉంది. నిజంగా వాళ్ళు ఒక పంట నష్టపోయారంటే రైతుకి ఆ సంవత్సరం అదే కదా. కాబట్టి రైతులను ఒక ప్రత్యేక దృష్టితో చూడాల్సిన అవసరం కనిపిస్తోంది. రైతులకు వందకు వంద శాతం నష్టపరిహారం అందించే బాధ్యత ప్రభుత్వాలు తీసుకోవాలి. సో ఇప్పుడు ఇన్సూరెన్స్ కంపెనీలు కూడా ఒక బాబు పుడితేనో పాప పుడితేనో, లేదంటే మీరు ఇన్సూరెన్స్ తీసుకోండి, పాలసీ తీసుకోండి అని చెప్పి వెంటపడే ఇన్సూరెన్స్ కంపెనీలు ఇలా విపత్కర పరిస్థితి వచ్చినప్పుడు, ఇలాంటి ప్రకృతి వైపరీత్యాలు జరిగినప్పుడు అంత సానుకూల దృక్పథంతో చేయాల్సినంత చేయట్లేదనేది కూడా సుస్పష్టంగా అర్థమవుతోంది. రైతుల విషయంలో, పంట విషయంలో వందకు వంద శాతం వాళ్ళకి మంచి జరిగే విధంగా ప్రభుత్వాలు ఒకవైపు చూడాలి, మరోవైపు ఇన్సూరెన్స్ కంపెనీలతో కూడా ఇదొక ప్రత్యేకమైన పరిస్థితిగా భావించి, ఎవరు ఊహించనిది కాబట్టి ఇన్సూరెన్స్ కంపెనీలతో మాట్లాడి చర్చించి అవసరమైతే దానికి కావాల్సినటువంటి ఆర్థిక స్థితిగతులను కూడా ప్రభుత్వాలే సమకూర్చి కొంతలో కొంత న్యాయం చేయాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. కనీసం యాభై అరవై శాతం అయినా ఆర్థికంగా కొంత తోడ్పాటు అందిస్తే మిగతాది వాళ్ళు కొంచెం పుంజుకునే అవకాశం ఉంటుంది. తీవ్రమైన నష్టపడినటువంటి ఈ పరిస్థితుల్లో ఆ రకమైన సహకారం బాధిత ప్రజలు కోరుకుంటున్నారు. కాబట్టి ఇన్సూరెన్స్ కంపెనీలు కావచ్చు, సో ప్రభుత్వం కావచ్చు, ఇలాంటి ప్రకృతి వైపరీత్యాలు జరిగినప్పుడు ఈ కోణంలో ఆలోచించాల్సిన అవసరం కనిపిస్తుంది. ఈ రకమైన సాయం చేయాల్సిన పరిస్థితి అయితే ఉంది.